Hi, welcome back to my channel. Road side బండి మీద అమ్మే పునుగులు లాంటి పునుగులు మినప పప్పు నానబెట్టుకున్నాను. రెండు గ్లాసుల మినపగుళ్ళు, మూడు గ్లాసుల రేషన్ బియ్యం నానబెట్టుకున్నాను. ఎనిమిది గంటలు నానబెట్టుకున్నాను. గ్రైండర్ వేసుకున్నాను. నైట్ అంతా పులియబెట్టాను. ఇప్పుడు రెండు స్పూన్ల బియ్యపిండి వేస్తున్నాను. రెండు స్పూన్ల మైదా పిండి కూడా వేస్తున్నాను. మీకు కావాలంటే మీరు జీలకర్ర వేసుకోవచ్చు, ఉల్లిపాయలు ఏ అయినా వేసుకోవచ్చు. నేనేమీ వేయట్లేదు, ఓన్లీ బియ్య పిండి మైదా పిండి వేస్తున్నాను. కలుపుకోవాలి బాగా. కలియబెట్టుకుని బాగా చక్కగా పునుగులకు వచ్చేలాగా అట్లా మంచిగా కలియబెట్టుకోవాలి. పొయ్యి మీద నూనె పెట్టుకోవాలి. నూనె బాగా హీట్ అయ్యాక చక్కగా చిన్న చిన్నగా చేతికి తీసుకొని చిన్న చిన్న పునుగులు వేసుకోవాలి. చక్కగా బాగా వస్తాయి చిన్న చిన్నవి వేసుకుంటే. వేస్తున్నాను చిన్న చిన్న పునుగులు, చాలా బాగుంటాయి, చక్కగా టేస్టీగా ఉంటాయి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా వేగనీయాలి. బ్రౌన్ కలరు వస్తే తీసేసుకోవటమేను. తీస్తున్నాను చూడండి, బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. అలాగే మళ్ళీ రెండో వాయి కూడా వేసుకోవాలి. వేసుకుని అల్లం చట్నీ, పల్లీ చట్నీతో వేడి వేడి పునుగులు.